సో ప్రజా మేనిఫెస్టోలో ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన చంద్రబాబు. అవును, ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఉద్యోగులకు అనేక సమస్యల పరిష్కారానికి సంబంధించి కూడా అయితే రాబోతున్నాయి అన్నమాట. అవేంటంటే మనకి ముఖ్యంగా ఏడాదిలోగా సిపిఎస్ పరిష్కారం అయితే కాబోతుంది అన్నట్టుగా వీరైతే చెప్తూ ఉన్నారు. ఇక ఉద్యోగులకు సిపిఎస్కు ఎలాంటి పరిష్కారం ఇవ్వాలన్న అంశంపై మంతనాలు అయితే జరిపిన అధినేతలు ఒక ఏడాది గడువులోగా శాశ్వత పరిష్కారం హామీని ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలకు ఇవ్వనున్నారు. వివిధ కార్పొరేషన్లకు నిధులు హామీ ఇవ్వనున్నారు. కూటమి అధికారంలోకి వస్తే అన్ని వర్గాలను కూడా వృద్ధిలోకి తీసుకురావడంతో పాటు రాష్ట్ర అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక కూడా మేనిఫెస్టోలో పెట్టనున్నారు. ప్రధానంగా పెట్టుబడి పరిశ్రమలను కూడా యువతలకు ఉద్యోగాల అవకాశాలు కూడా అయితే ప్రస్తావిస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లో సిపిఎస్కు సంబంధించి పరిష్కారంపై కసరత్తు అయితే ఒక కొలిక్కి తెచ్చి మేనిఫెస్టోలో కమిటీ కొన్ని ప్రతిపాదనలు అయితే అధిష్టానం ముందైతే ఉంచిందనమాట. సో దానికి సంబంధించి కూడా మనకి ఉద్యోగులందరికీ కూడా ఈ మేనిఫెస్టోలో ఒక మంచి శుభవార్త అయితే రాబోతుంది. మనకి 1-2 రోజుల్లో మేనిఫెస్టో అయితే బయటకు రాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.